Audio Jungle.
ఉంటాడా, జైల్లో ఉంటాడా, బయట ఉంటాడా ఏం తెలుసు. సమావేశం డేట్ వచ్చే వాడు జైల్లో పోతే ఇప్పుడు మేడిగడ్డ కూలిపోయింది. మేడిగడ్డ కట్టినప్పుడు ఎవడు ఇరిగేషన్ మినిస్టరు? మేడిగడ్డ మినిస్టర్ ఎవరు? ఆయన కాదు ఇరిగేషన్ మినిస్టరు. అప్పుడు గవర్నర్ ఉండే, అది కేసీఆర్ అంటే కాళేశ్వరం రావు అని పెట్టానని పేరు పేరు పెట్టిపోయింది ఆయన. పదిహేను గల గవర్నర్ ఉండి కాళేశ్వరం రావు, ఆయనకు కాలు దెబ్బ దాకా మనసు చూసిపోయింది ఆయన నరసింహన్. వీళ్ళందరూ సాక్ష్యం కదా. ప్రపంచంలో వింత అంటే అందరు వింత అనుకున్నారు, అని మూడు రోజు మూడు సంవత్సరాలలో అంత పెద్ద డ్యామ్ కూలిందంటే నిజంగానే వింత అని ఇప్పుడు తెలిసింది. ఎప్పుడైనా డ్యాము మనం పోయినాం, ఆ డ్యామ్ ఇప్పుడు కుంగిన డ్యామ్ మీద నడిచినాం రెండు కిలోమీటర్లు, ఐదుగురు మినిస్టర్లం నడుస్తున్నట్టు అది ఆటి నుంచి ఇక్కడికి వచ్చేలో మొత్తం కూలి కింద పడతామని మాకు భయమైంది. నిజంగా వింతనే కదా. మూడేళ్ళల్లా డ్యామ్ దిగిందంటే వాడేమంటాడు, కొందరు ఆఫీసర్లు తెల్లారి వంగిన తెల్లారి మాకు డౌట్ వస్తుందని పోలీస్ ఆఫీసర్లు స్టేట్మెంట్ ఇచ్చింది, ఇది విద్రోహ చర్యలా అనుమానం ఉందని. ఎవరికైనా బుద్ధి ఉన్న అసలు విద్రోహ చర్య బాంబులు పెడితే పైకి లేస్తుంది కానీ కిందికి దిగుతా. కేసీఆర్ ఏమనుకున్నా నాలుగు మాటలు వచ్చే కేసీఆర్ బిడ్డ కొడుకు అల్లునికి ఏంటంటే పిట్టకథలు చెప్పుడు తెలుసు, అత్త అల్లుడు వస్తాడు అనుకుంటాడు, బిడ్డాడు ఏ ఏది చెప్పినా నమ్ముతాడు అనుకున్నాడు. నేనే చూపించా, నేనే ప్రపంచంలో వింత అంటే ఆ వింత కాస్త మూడేళ్ళకే కూలిపోయి నిజంగా వింత అనిపించుకున్నది. అందుకని నల్గొండకు వస్తే కేసీఆర్ని ప్రజలు ఉరికిచ్చి మన ఎన్నికలు ఎట్లా కొట్టిన ఓట్లతోని ఈసారి కూడా మళ్ళా ఓట్లతోనే కొడతారు. రెండు పార్లమెంట్ ఎలక్షన్ల టీఆర్ఎస్ డిపాజిట్ వస్తే నా పేరు వెంకరెడ్డి కాదు. రెండు పార్లమెంట్ల వాళ్ళిద్దరూ భువనగిరి నల్గొండ మల్లన్న సాగర్ కొండపోతే నిండు ఉంటుంది, కింద భువనగిరి ఆలేరులా మూసి నీళ్ళు, బోరేస్తే మూసి వాసన, మంచినీళ్ళు లేవు. అంటే మా తెలంగాణ కాదా భువనగిరి ఆలేరు? ఆడ డిపాజిట్ రాదు. ఆడ ఐలయ్య యాభై వేలతో గెలుస్తానన్నా యాభై వేలకు నూట ముప్పై ఒకటి తక్కువ వచ్చినాయి. ఐదేళ్ల కింద చెప్పిన ఆ మాట నేను. అందుకనే చెప్తున్నా, ఇవాళ జగదీష్ రెడ్డి నిన్న మాట్లాడింది కాబట్టి ఆయన గురించి ఎక్కువ మాట్లాడుతున్నాను. కేసీఆర్ త్వరలో వస్తుంది, పులి లేచిందన్న, పులి లేదు పిల్లి లేదు, మొత్తం దుకాణం బంద్ చేసుకొని మొత్తం మూటా మూల చదువుకొని స్పెషల్ ఫ్లైట్ రెడీ పెట్టుకుని ఇంకా ఇంకా స్పెషల్ ఫ్లైట్ ఎందుకు రద్దు చేసుకుంటలేడు ఆయన? ఈ ప్రెస్ వాళ్ళు అడగాలి ఎవరన్నా పోయి. ఇంకా స్పెషల్ ఫ్లైట్ ఉంది, ఏది కవిత అప్పుడు లిక్కర్ కేసు అప్పుడు తిరిగింది కదా, బేగంపేట ఎయిర్పోర్ట్లో మన హెలికాప్టర్లో పోయినప్పుడు చూసిన, ఎవరిదే ఫ్లైట్ అంటే కవిత సార్ కేసీఆర్ లీజ్ తీసుకున్నాడు. మాజీ ముఖ్యమంత్రి అంటే లీజ్ క్యాన్సిల్ చేస్తలేడు, ఎందుకంటే ఎప్పుడో సార్ రాత్రి పూట టక్మని లేచిపోతాను ఫ్యామిలీ ఫ్యామిలీ. ఇక దుబాయ్కి పోతే ఒకటి అరెస్ట్ చేయడు కదా. మేడిగడ్డ అన్నారం మేడిగడ్డ కేసు బుక్ అవుతుంది, అన్నారం పోయింది. ఎంత అన్యాయం అంటే మనం ఒక హెచ్ఎండిఏ డైరెక్టర్ బాలకృష్ణ అని ఆర్డీఓ క్యాడర్, ఇలా దోపిడికి ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నెట్ వెయ్యి కోట్లకు దొరికిన ఒక ఆర్డీఓ క్యాడర్ అంటే ఈ ధరణి పెట్టి మున్సిపల్ మినిస్టర్ ఆయనే, వాళ్ళ కొడుకు ఇరిగే irrigation minister, revenue minister K C R దగ్గర పెట్టుకున్నాడు. యానిమల్ హస్బెండరీ చేపలు బోర్లేమో తలసాని శ్రీనివాస్ యాదవ్, ఇక మా గుళ్ళు గోపురాలు తిరుగుతాను ఇంద్రకరణ్ రెడ్డి, పనికిరాని పోటులో పది మంది మంత్రులను పెట్టుకుండు, పైసలు వచ్చే పైసలన్నీ ఆయన దగ్గర పెట్టుకున్నాడు, దోచుకున్నాడు. వాడు హెచ్ఎండి డైరెక్టర్ దగ్గర వేల కోట్ల ఆస్తి దొరుకుతుందా? ఇలా సోమేష్ కుమార్ది వారం రోజులు వస్తుంది చూడండి, ఐదు వేల ఎకరాలు ఉంది ఆయన భూమి. మొత్తం దోచుక తిని కథలు పడి పబ్లిక్ని డైవర్ట్ చేయాలని చూస్తున్నాడు. వచ్చే అసెంబ్లీలో వాళ్ళ బండారం అంతా బయటపెడుతుంది. ఉంటాడా జైల్లో ఉంటాడా బయట ఉంటాడా ఏం తెలుసు? సమావేశం డేట్ వచ్చే వాడు జైల్లో పోతే ఇప్పుడు మేడిగడ్డ కూలిపోయింది. మేడిగడ్డ కట్టినప్పుడు ఎవడు ఇరిగేషన్ మినిస్టరు? మేడిగడ్డ మినిస్టర్ ఎవరు? ఆయన కాదు ఇరిగేషన్ మినిస్టరు. అప్పుడు గవర్నర్ ఉండే, అది కేసీఆర్ అంటే కాళేశ్వరం రావు అని పెట్టానని పేరు పేరు పెట్టిపోయింది ఆయన. పదిహేను గల గవర్నర్ ఉండి కాళేశ్వరం రావు, ఆయనకు కాలు దెబ్బ దాకా మనసు చూసిపోయింది ఆయన నరసింహన్. వీళ్ళందరూ సాక్ష్యం కదా. ప్రపంచంలో వింత అంటే అందరు వింత అనుకున్నారు, అని మూడు రోజు మూడు సంవత్సరాలలో అంత పెద్ద డ్యామ్ కూలిందంటే నిజంగానే వింత అని ఇప్పుడు తెలిసింది. ఎప్పుడైనా డ్యాము మనం పోయినాం, ఆ డ్యామ్ ఎప్పుడైతే కుంగిన డ్యామ్ మీద నడిచినాం రెండు కిలోమీటర్లు, ఐదుగురు మినిస్టర్లం నడుస్తున్నట్టు అది ఆటి నుంచి ఇక్కడికి వచ్చేలో మొత్తం కూలి కింద పడతామని మాకు భయమైంది. నిజంగా వింతనే కదా. మూడేళ్ళల్లా డ్యామ్ దిగిందంటే వాడేమంటాడు, కొందరు ఆఫీసర్లు తెల్లారి వంగిన తెల్లారి మాకు డౌట్ వస్తుందని పోలీస్ ఆఫీసర్ స్టేట్మెంట్ ఇచ్చింది, ఇది విద్రోహ చర్యలా అనుమానం ఉందని. ఎవరికైనా బుద్ధి ఉన్న అసలు విద్రోహ చర్య బాంబులు పెడితే పైకి లేస్తుంది కానీ కిందికి దిగుతా. కేసీఆర్ ఏమనుకున్నా నాలుగు మాటలు వచ్చే కేసీఆర్ బిడ్డ కొడుకు అల్లునికి ఏంటంటే పిట్టకథలు చెప్పుడు తెలుసు, అత్త అల్లుడు వస్తాడు అనుకుంటాడు, బిడ్డాడు ఏ ఏం చెప్పినా నమ్ముతాడు అనుకున్నాడు. నేనే చూపించా, నేనే ప్రపంచంలో వింత అంటే ఆ వింత కాస్త మూడేళ్ళకే కూలిపోయి నిజంగా వింత అనిపించుకున్నది. అందుకని నల్గొండకు వస్తే కేసీఆర్ని ప్రజలు ఉరికిచ్చి మన ఎన్నికలు ఎట్లా కొట్టిన ఓట్లతోని ఈసారి కూడా మళ్ళా ఓట్లతోనే కొడతారు. రెండు పార్లమెంట్ ఎలక్షన్ల టీఆర్ఎస్ డిపాజిట్ వస్తే నా పేరు వెంకరెడ్డి కాదు. రెండు పార్లమెంట్ల వాళ్ళిద్దరూ భువనగిరి నల్గొండ మల్లన్న సాగర్ కొండపోతే నిండు ఉంటుంది, కింద భువనగిరి ఆలేరులా మూసి నీళ్ళు, బోరేస్తే మూసి వాసన, మంచినీళ్ళు లేవు. అంటే మా తెలంగాణ కాదా భువనగిరి ఆలేరు? ఆడ డిపాజిట్ రాదు. ఆడ ఐలయ్య యాభై వేలతో గెలుస్తానన్నా యాభై వేలకు నూట ముప్పై ఒకటి తక్కువ వచ్చినాయి. ఐదేళ్ల కింద చెప్పిన ఆ మాట నేను. అందుకనే చెప్తున్నా, ఇవాళ జగదీష్ రెడ్డి నిన్న మాట్లాడింది కాబట్టి ఆయన గురించి ఎక్కువ మాట్లాడుతున్నాను. కేసీఆర్ త్వరలో వస్తుంది, పులి లేచిందన్న, పులి లేదు పిల్లి లేదు, మొత్తం దుకాణం బంద్ చేసుకొని మొత్తం మూటా మూల చదువుకొని స్పెషల్ ఫ్లైట్ రెడీ పెట్టుకుని ఇంకా ఇంకా స్పెషల్ ఫ్లైట్ ఎందుకు రద్దు చేసుకుంటలేడు ఆయన? ఈ ప్రెస్ వాళ్ళు అడగాలి ఎవరన్నా పోయి. ఇంకా స్పెషల్ ఫ్లైట్ ఉంది. ఏది కవిత అప్పుడు లిక్కర్ కేసు అప్పుడు తిరిగింది కదా, బేగంపేట ఎయిర్పోర్ట్లో మన హెలికాప్టర్లో పోయినప్పుడు చూసిన, ఎవరిదే ఫ్లైట్ అంటే కవిత సార్ కేసీఆర్ లీజ్ తీసుకున్నాడు. మాజీ ముఖ్యమంత్రి అంటే లీజ్ క్యాన్సిల్ చేస్తలేడు, ఎందుకంటే ఎప్పుడో సార్ రాత్రి పూట టక్మని లేచిపోతాను ఫ్యామిలీ ఫ్యామిలీ. ఇక దుబాయ్కి పోతే ఒకటి అరెస్ట్ చేయడు కదా. మేడిగడ్డ అన్నారం మేడిగడ్డ కేసు బుక్ అవుతుంది, అన్నారం పోయింది. ఎంత అన్యాయం అంటే మనం ఒక హెచ్ఎండిఏ డైరెక్టర్ బాలకృష్ణ అని ఆర్డీఓ క్యాడర్, ఇలా దోపిడికి ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నెట్ వెయ్యి కోట్లకు దొరికింది ఒక ఆర్డీఓ క్యాడర్. అంటే ఇక ధరణి పెట్టి మున్సిపల్ మినిస్టర్ ఆయనే, వాళ్ళ కొడుకు, ఇరిగేషన్ మినిస్టర్, రెవెన్యూ మినిస్టర్ కేసీఆర్ దగ్గర పెట్టుకున్నాడు. యానిమల్ హస్బెండరీ చేపలు బోర్లేమో తలసాని శ్రీనివాస్ యాదవ్, ఇక మా గుళ్ళు గోపురాలు తిరుగుతాను ఇంద్రకరణ్ రెడ్డి, పనికిరాని పోటీలో పది మంది మంత్రులను పెట్టుకున్నాడు. పైసలు వచ్చే పైసలన్నీ ఆయన దగ్గర పెట్టుకున్నాడు, దోచుకున్నాడు. కూడా హెచ్ఎండి డైరెక్టర్ దగ్గర వేల కోట్ల ఆస్తి దొరుకుతుందా? ఇలా సోమేష్ కుమార్ది వారం రోజులు వస్తుంది చూడండి, ఐదు వేల ఎకరాలు ఉంది ఆయన భూమి. మొత్తం దోచుక తిని కథలు పడి పబ్లిక్ని డైవర్ట్ చేయాలని చూస్తున్నాడు. వచ్చే అసెంబ్లీలో వాళ్ళ బండారం అంతా బయటపడుతుంది.